తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఒకే ఒక బొక్క పలుసని వార్ హీరో కేసీఆర్, మా pan India super political leader అయినటువంటి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిపై విచ్చలవిడిగా ఒక మిడతల దండులాగా పడతా ఉన్నారు. ఆ పదాతి పతులు ఎవరైతే ఉన్నారో వారు ఇక్కడ ఉన్నది తెలంగాణ దళాధిపతి కేసీఆర్ అని చెప్పి తెలుసుకోవాలి. ఒక బక్కపల్సటి వ్యక్తి పైన ఇంతమంది మాట్లాడుతూ ఉంటే కూడా దేశమంతా ఇటువైపు చూస్తూ ఉంది. ఈ రాష్ట్రానికి చెందినటువంటి ఒక బచ్చ బండి సంజయ్, ఇంకొక లుచ్చ గుండు అరవింద్, అనేక మంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ఈ సందర్భంగా వారికి నేను అడుగుతా ఉన్నా, మరి కేసీఆర్ గారి ప్రసంగం తర్వాత ఈ బక్వాస్ బండి సంజయ్ మాట్లాడుతున్న మాటలు, అసలు ప్రధానమంత్రి మోడీ గారికి ఎవరిపైన ఈ దేశంలోని ఏ వర్గం పైన గౌరవం ఉందో తెలియజేయాలి. అంటే అది మహిళలు కావచ్చు, రైతులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, మరి ఇతర ఎస్సీ బ్రదర్స్ కావచ్చు, ఇతరు కావచ్చు, ఎవరైనా ఒక్క వర్గం పైన 8 సంవత్సరాల్లో మీరు వచ్చిన తర్వాత ఏ వర్గం వైపు మీరు ఉన్నారు అని తెలియజేయాల్సిందిగా ఇప్పుడు వారికి సూటిగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను మోడీ గారికి.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.